శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైనది వెన్న. వెన్నను ఆయన ఇష్టపూర్వకంగా తింటాడు. తాను తినడమే కాకుండా గోపాలకులందరితో కూడా తినిపిస్తూ ఉంటాడు. వెన్న కుండ వెనుక ఓ ఆధ్యాత్మిక రహస్యం దాగుంది. కుండలో పెరుగును వేసి కాసిన్ని నీళ్లు పోసి పొడుగాటి కవ్వానికి తాడు కట్టి మెల్లగా లాగుతూ ఉంటాం. ఇలా చేయడం వలన మెల్లమెల్లగా పెరుగు పలుచబడి క్రమంగా మజ్జిగగా మారుతుంది. ఆ మజ్జిగను మరింత ఎక్కువ సమయం పాటు చిలికితే మజ్జిగపై నురగ ఏర్పడి ఆ నురగ క్రమంగా గట్టిపడి వెన్నగా మారుతుంది. ఇలా ఏర్పడిన వెన్నను కన్నయ్య ఎంతో ఇష్టంగా తింటాడు. కన్నయ్యే కాదండోయ్, మనం కూడా చాలా ఇష్టంగా తింటాం కూడా. ఈ వెన్న తయారీ వెనుక ఓ అద్భుతం దాగుంది. మనం కుండ, అందులో పెరుగు, కవ్వం తాడును మాత్రమే చూస్తున్నాం. వాటిని తిరిగేసి చూడండి, మన జీవితం పూర్తిగా మారిపోతుంది. తిరగేసిన కుండను చూడగానే మనకు మన తల గుర్తుకొస్తుంది. అందులో మధ్యలో ఉండే కవ్వం సుషుమ్న నాడి, రెండు భాగాలుగా ఉన్న తాడు ఇడ పింగళ నాడులు. మజ్జిగను చిలికినట్లుగా ఇడ పింగళ నాడుల నుంచి మెల్లగా శ్వాసిస్తూ ఆ శ్వాసపైనే దృష్టి నిలిపే ప్రయత్నం చేయాలి. క్రమం తప్పకుండా ఇలా చేయడం వల్ల శ్వాసపై దృష్టి నిలబడుతుంది. తద్వారా కవ్వం ఆకృతిలోని సుషుమ్న నాడి జాగృతమవుతుంది. జ్ఞానం మధించబడి పరమాత్మపై దృష్టి నిలబడుతుంది. ఆ జ్ఞానం అనే నవనీతాన్ని కన్నయ్య ఇష్టంగా స్వీకరిస్తాడు. భక్తుడిని తన చెంతకు చేర్చుకుంటాడు.